అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపురి కాలనీలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిమజ్జన కార్యక్రమం ఘనంగా జరిగింది. ముందుగా లడ్డూ, వెండి నాణాల వేలంపాటలో కాలనీవాసులు పోటాపోటీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ వేలంపాటలో ఉత్సాహంగా పాల్గొని దక్కించుకున్న వారికి ఎంతో ధన్యవాదాలు తెలిపారు. అలాగే కాలనీలో వినాయకుని కోసం ఆరు వందల గజాల స్థలం ఇచ్చిన మున్సిపల్ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్కు కృతజ్ఞతలు తెలిపారు. కాలనీ అభివృద్ధికి సహకారం అందించిన నరసింహగౌడ్కు భగవంతుని ఆశీస్సులు ఉంటాయన్నారు. వైస్ చైర్మన్ నరసింహగౌడ్ మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాలను ఇంత అద్భుతంగా చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కాలనీలలో ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డితో మాట్లాడి కాలనీ అభివృద్ధి కోసం పాటుపడతానని పేర్కొన్నారు.
వందనపురి కాలనీలో గత పద్నాలుగు సంవత్సరములుగా గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. రెండు వేల పదహారవ సంవత్సరంలో రామాలయం నిర్మించినము. పదహారవ సంవత్సరంలో రామాలయం నిర్మించుకున్నాము. అప్పటి నుంచి ఏ విషయానికైనా మా నరసింహన్న గణేష్ ఉత్సవ కమిటీ కానీ, రామాలయ కమిటీ కానీ, ఏది మా డ్రైనేజీ, రోడ్డు, ఇది అది అని ఏది లేదు, మాకు సర్వం నరసింహన్ననే. అన్ని విధాలా నరసింహన్న మమ్మల్ని ఆదుకుంటున్నాడు. మా కాలనీ తరపున నరసింహన్నకు అన్ని విధాలా ఏదైనా మేము చేయడానికి రెడీగా ఉన్నాము. అన్ని సహాయ సహకారాలు కూడా చేస్తాము. మా కాలనీ తరపున ఎప్పుడైనా ఏది కావాలన్నా నరసింహన్న చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆయన మరెన్నో ఉన్నత పదవులు ఎదగాలని ఈ భగవంతుని గణేష్ని కోరుకుంటున్నాము. జై గణేష్.
గణేష్ మహారాజ్ కి. సో ఈరోజు ఒకటి క్లియర్ గా అందరి కాలనీ వాసులకు కూడా తెలియాలి, నరసింహగౌడ్ గారు మా కాలనీకి అటాచ్ కాకముందు, ఆయన తర్వాత కాకముందు చాలా ఇబ్బందులు పడ్డాము. డ్రైనేజ్ లేకుండే, రోడ్లు లేకుండే, అంతా ఒక యూనిటీ అయి చాలా తిప్పలు పడ్డాం. కానీ దాన్ని మెటీరియలైజ్ చేయడానికి చాలా ఇబ్బంది అయింది. దాని తర్వాత రామాలయం తోటి మాకు ఒక యూనిటీ పెరిగింది, కాలనీ వాళ్ళందరూ కలిసి. దానికి కూడా సహాయ సహకారాలు చాలా ఎక్కువ వచ్చినాయి మనకు. నా అన్న నరసింహన్న కానించి, ఎమ్మెల్యే సాబ్ కానించి వీళ్ళందరి దగ్గర నుంచి కూడా రావడం జరిగింది. అసలు అన్న అడుగుపెట్టింది ఎప్పుడు అంటే, మనం ఎక్కడైతే నిలబడ్డామో, మనం ఇక్కడ ఎక్కడైతే నిలబడ్డామో అది అన్న ఏదైతే మనకు డొనేట్ చేశాడో ఈ ల్యాండ్ ఆరు వందల గజాలు, లేకపోతే మనకి ఇక్కడ స్థలం కూడా లేదు, ఎక్కడ నిలబడాలో కూడా తెలియదు. సో అది ఆ విషయంలో ఎవ్వరు ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా మాట్లాడినా కానీ ఇది ఒక మైల్ స్టోన్ ఈ కాలనీకి. ఈ ఆరు వందల గజాలు అంటే ఆల్మోస్ట్ ఇవాళ ఎంత రేటు ఉంటుందో మనందరికీ తెలుసు, మొత్తం ఐదు కోట్ల ఆరు కోట్ల కంటే పైన ఉన్నది. సో ఎవరు కూడా ఇది ఇంత ఉదాత్తంగా ముందుకొచ్చి ఇవ్వటం జరగదు. అది ఇచ్చుడే కాదు, దాన్ని నిలబెడటానికి ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా ఎప్పుడు ఇంటికి పోయినా కూడా ఖాళీ చేతులతోటి పంపించడు. అదొకటి అన్న దగ్గర ఉన్న గొప్ప గుణం.
ఇది ఇట్లనే కంటిన్యూ కావాలి. మీరు ఏ ఎక్కడున్నా ఏ పొజిషన్ ఉన్నా కానీ కాలనీ అనేది మీది, మీరు ఓన్ చేసుకోవాలి. ఇక్కడ కొంతమంది సరే మంచి చెడు కొన్ని సమస్యలు వస్తూనే ఉంటాయి. పెద్ద మనసుతోటి మీరు దాన్ని దాన్ని ఓపికతోటి పర్సూ చేసుకొని మాకు అండదండలుగా ఉండాలి. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఎప్పుడు మన నిమజ్జనం చేసినా కూడా రెండు వేలకు తగ్గకుండా అన్నదానం అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నది. సో భక్తునికి భగవంతునికి భక్తి అనుసంధానం అని మన శంకర్ రెడ్డి గారు ఉన్నాడు. సో ఎప్పుడు కూడా ప్రతి దానికి ఏ అన్నున్నాడు సార్ ఏం కాదు లాగిద్దామనే కాడికి వచ్చింది. అన్న ఇంకొకటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన పక్కన జర వాస్తు ప్రకారం ఇక్కడ కూడా జర క్లియర్గా ఉంటే మనకు బాగా రెండు మంది వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఏమైందంటే నిలబడడానికి కూడా స్థలం లేదు మనకు. సో అదొకటి, ఇది కూడా మేము తీసేసి మొత్తం దీన్ని ఒక కమ్యూనిటీ సెంటర్ లాగా చేద్దాం అనుకుంటున్నాం. మా కాలనీ తరఫున కూడా మేము కొంత చేస్తాం. మీరు ఎదగాలి, ఇంకా ఎదగాలి. మా కోరిక ఏంటంటే మీరు ఇంకా ఎదగాలి. ఇప్పుడు మీరు మీరు చేసే పనులకు మీరు చేసే పనులకు మీరు ఏదైతే మా అందరికి అండదండలు ఉంటున్నారో మీ మీకు ఇంకా పెద్ద పొజిషన్ రావాలి. మేమందరం కూడా మీకు ఎంత ఉండాలి. So thank you very much. Thank you అన్న, ఆల్ the best. మీరు ఇలాగే ఆయురారోగ్యాలతో ఉండాలి. మాకు సహాయం చేసే గుణం కూడా ఇంకా పెరగాలి, పొజిషన్ కూడా పెరగాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని వందనపూరి కాలనీలో గణపతి గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిది రోజులు గణనాథుడు నిత్య పూజలు అందుకొని అంతిమ ఘట్టానికి చేరుకోవడం జరిగింది. అంతిమ ఘట్టానికి చేరుకోవడం జరిగింది. ఈరోజు ఆ స్వామివారి శోభాయాత్ర వందనపురి కాలనీ వాసులు అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున ప్లాన్ చేయడం జరిగింది. ఆ భగవంతుడు అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఈ కాలనీ వాసులు ఇక మున్ముందు కూడా ఈ స్వామివారి కార్యక్రమము చక్కగా తీర్చిదిద్దేసి వాళ్ళకు బలం ఆ భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి పంటలు అన్ని పండి ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ భగవత్ అనుగ్రహంతో అందరూ కూడా చల్లగా ఉండాలని, ఆ భగవంతుడు అందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంతకుముందు శ్రీనన్న శంకరెడ్డి ఏదైతే చెప్పినారో ఆ విషయంలో కూడా నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పటికీ ఉంటాయి. ఖచ్చితంగా ఏదైతే పక్క ప్లేస్ విషయం కూడా అంటున్నాను, నేను కూడా దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడడం జరుగుతుంది. దాని తదనంతరం కూడా దీన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకుందామనే ఆలోచన ప్రకారంగా కాలనీ వాళ్ళందరితో కూర్చొని ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరి ఆలోచన మేరకు పనిచేసి కాలనీని ఇంకా ముందుకు తీసుకుపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. నా వంతు సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ చేస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వందనపురి వాసులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను.